Hi friends, నేను మీ స్వామిని. మనమైతే iPhone seventeen front facing కెమెరాతో అయితే రికార్డ్ చేస్తున్నాము. చేతిలో ఎలాంటి గింబల్ లేకుండా హ్యాండ్ తోటే వీడియో రికార్డ్ చేస్తున్నాను. ఎవరైతే వ్లాగ్స్ ఎక్కువ చేస్తారో, లేకపోతే ట్రావెలింగ్ వ్లాగ్స్ ఎక్కువ చేస్తారో, లేకపోతే మోటో వ్లాగ్స్ ఎక్కువ చేస్తారో వాళ్ళకైతే ఎక్కువ యూజ్ అవుతుంది. అందుకే హ్యాండ్ తోటి అయితే తీస్తున్నాను. స్టెబిలైజేషన్ కూడా ఎట్లుందో చూడవచ్చు. ఈ వీడియో వచ్చేసరికి మనమైతే ఫోర్ కే ట్వంటీ ఫోర్ ఎఫ్పిఎస్లో అయితే రికార్డ్ చేస్తున్నాను. వైడ్ యాంగిల్ కూడా చూడండి, వీడియో క్లారిటీ అండ్ స్టెబిలిటీ అయితే చూడండి. మనమైతే నడుస్తూనే ఉన్నాము ఎలాంటి గింబల్ లేకుండా. చూడండి, షేక్ అవుతుంది, కాకపోతే వీడియో క్లారిటీ అనేది ఎట్లుందో చూడండి. మనకైతే మైక్ తోటే వస్తుంది. ఇప్పుడైతే దీన్ని మైక్ తీసేసి వితౌట్ మైక్ తోటి ఇన్బిల్ట్ తోటి అయితే చెక్ చేద్దాము. చెక్
దీని వీడియో అనేది తెలుస్తుంది. ఇగో వితౌట్ మైక్ తోటి అయితే ఇదైతే రావడం జరుగుతుంది. ఇన్ బిల్ట్ తోటి అయితే వాయిస్ తోటి అయితే వస్తుంది. పక్కకు నాయిస్ కూడా బైక్ కూడా వెళ్తున్నది చూడండి. ఆ నాయిస్ అనేది కూడా ఎక్కువ పడుతుందా లేకపోతే ఎట్లా అనేది చూడండి. బైక్ కూడా వెళ్ళింది. ఇది అన్నమాట four K twenty four F P S front facing camera eighteen mega pixel తోటి ఐఫోన్ సెవెంటీన్లో రికార్డ్ చేస్తున్న వీడియో. మనమైతే వైడ్ యాంగిల్ అయితే చూడండి. లొకేషన్ కూడా బాగుంది, గ్రీనరీ కూడా. నేనైతే రోడ్డు పైన నడుచుకుంటానే వెళ్తున్నాను. ఇప్పుడైతే స్పీడ్ పెంచినాను. ఇది చూడండి స్టెబిలిటీ కూడా ఎట్లున్నదో. ఇక బ్యాక్ సైడ్ కూడా తీస్తున్నాను, బ్యాక్ సైడ్ వెళ్తున్నాను చూడండి. వీడియో అయితే చాలా అంటే చాలా అనిపిస్తుంది, బాగా అనిపిస్తుంది. ఎందుకంటే రా వీడియోనే రికార్డ్ చేస్తుంది కదా ఐఫోన్ అనేది. మిగతా ఫోన్స్ అనేది కొద్దిగా బ్యూటీ అయితే యాడ్ చేస్తుంది. రా వీడియో కాబట్టి ఇట్లా వస్తుంది. మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీస్లో అయితే చూడండి వీడియో అయితే ఐఫోన్ సెవెంటీన్ తోటి రికార్డ్ చేస్తున్న ఫ్రంట్ ఫేసింగ్ చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. V R S Telugu Tech YouTube channel subscribe చేయడం మర్చిపోకండి. మన రివ్యూస్ అయితే మన ఛానల్లో పోస్ట్ అవుతుంటాయి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తుండండి. ఐఫోన్ సంబంధించినవి కానీ, లేకపోతే లేటెస్ట్గా లాంచ్ అయిన ఫోన్స్ కానీ, టెక్నాలజీకి కానీ, లేకపోతే ల్యాప్టాప్స్ కానీ, గింబల్స్ కానీ, టోటల్గా అయితే మన ఛానల్ని అయితే reviews and unboxing, first impression టోటల్గా అయితే రావడం జరుగుతుంది. నేను మీ Swamy. Please stay in V R S Telugu Tech YouTube channel. Ego light మనకు ఫేస్ మీద పడితే ఎట్లా వస్తుంది వీడియో అనేది కూడా చూడొచ్చు. ఇంతకుముందు అయితే చెట్ల మధ్యలో ఉండేది, ఇప్పుడైతే ఎండకైతే వచ్చి డైరెక్ట్ సన్లైట్లో అయితే ఫేస్ అయితే కనిపిస్తుంది. ఇది అన్నమాట. మొత్తం ఇన్బిల్ట్ మైక్ తోటే వస్తుంది, వితౌట్ మైక్ తోటి అయితే తీసాను చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మన వీడియోకు. త్రీ సిక్స్టీ డిగ్రీస్లో అయితే వితౌట్ మైక్ లేకుండా అయితే తీశాను చూడండి. సూపర్గా వచ్చింది వీడియో అయితే. Please like and share me V R S Telugu Tech YouTube channel. Thank you friends.